Shambhala అన్న. సో ఆది గారికి ఒక మంచి కంబ్యాక్ కాదు, ఒక గ్రేట్ కంబ్యాక్ అని చెప్పుకోవచ్చు. చాలా బాగా వర్కౌట్ అయింది. ఒక టూ అవర్స్ లెంత్లో మాత్రం ఒక మంచి థ్రిల్లర్ చూస్తున్న ఫీలింగ్ అయితే వచ్చింది. విరూపాక్ష తర్వాత విరూపాక్ష రేంజ్లో ఒక సినిమా చూస్తున్న ఫీలింగ్ అయితే వచ్చింది. బట్ ఏంటంటే క్లైమాక్స్ కూడా ఏదైనా ఒక విరూపాక్ష రేంజ్లో ట్విస్ట్ పెట్టుంటే మాత్రం ఇంకొక విరూపాక్ష అయితే అయ్యేది. ఒక గోల్డెన్ ఆపర్చునిటీ మిస్ చేసుకున్నారు. బట్ ఓవరాల్గా చాలా బాగుంది. చాలా రోజుల తర్వాత తెలుగులో ఒక మంచి థ్రిల్లర్ చూసే మాత్రం ఫీలింగ్ అయితే వచ్చింది. చాలా బాగుంది, చాలా బాగుంది.
ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ, ఆ ఎలివేషన్స్ కానీ, సస్పెన్స్ కానీ, ప్రతిదీ మనం ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది నెక్స్ట్ అన్నట్టు ఒక సస్పెన్స్ పెట్టిండు. ఆ ఆ బ్యాగ్ వేసుకొని వస్తాడు ఒక చిరంజీవి సినిమాలో అంజిలా, చిరంజీవి బ్యాగ్ వేసుకుని నిలబడతాడు చూసిన ఒక సినిమాలో అంజిలా, ఆ బ్యాగ్ వేసుకుని నిలబడతా ఆ సీన్ అలానే అనిపిస్తుంది నాకు. మళ్ళీ సాయి కుమార్ కొడుకుని చూస్తే అంత బాగుంది ఈ సినిమా. ఇది సంక్రాంతి పండుగ ముందే వచ్చింది అనుకోవచ్చు, అంత బాగుంది సినిమా. ఇది ఒక బ్లాక్ బస్టర్ మూవీ, రాసి పెట్టుకోండి సాయి కుమార్ కొడుకు కెరియర్లో. టైటిల్ తగ్గట్టు యాక్టింగ్ కూడా బాగా చేసిండు, సినిమా కూడా న్యాయం చేసిండు శంబాల సినిమాకి ఆ హీరో గారు. హీరోయిన్ యాక్టింగ్ కూడా చాలా బాగుంది. ప్రతి ఒక్క యాక్టర్స్ అంటే స్టోరీ వచ్చి ఇది ఒక ఊరిలో పోయి కాపాడతాడు అనమాట. ఒక ఊరి కోసం పోయి పోరాడి యుద్ధం చేసి కాపాడతాడు, ముంగలు నిలబడతాడు. చాలా అంటే చాలా బాగుంది. ఇది ఒక బ్లాక్ బస్టర్ మూవీ. సాయి కుమార్ కొడుకుకి సినిమా బెస్ట్. అదన్నా ఆల్ the best.
నా ఆది సాయి కుమార్ గారిది శంబాలా చూసి వస్తున్నాను. నేనైతే ఒకటే చెప్తా, literal time waste, total failure cinema. Cinema బాగాలేదు, చూడక్కర్లేదు, చూడకండి కూడా. నేను మూడు గంటలు తల పట్టుకొని కూర్చున్నా, ఎప్పుడైపోద్ది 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 ఎందుకు తీశారు అని చెప్పి. ఇక్కడ స్టోరీలో కనెక్షన్ లేదు, గ్రిప్పింగ్ స్క్రీన్ ప్లే లేదు. మీరు ఇలాంటి ఫ్యాంటసీ థ్రిల్లర్ మైథలాజికల్ ఎలిమెంట్స్ని వాడుకొని తీసినప్పుడు ఎంత బ్యూటిఫుల్గా ఉండాలండి స్క్రీన్ ప్లే. అసలు ఆడియన్స్ కళ్ళు తిప్పకుండా చేయాలి. అలాంటిది మాకు చిరాకు లేచింది చూస్తున్నంతసేపు. ఏం తీశారు, ఎందుకు తీశారు నాకు అర్థం కాలేదు. మీకు కొంతమంది సినిమా గురించి మంచిగా చెప్తుండొచ్చు, కానీ మీరే చూడండి సినిమా ఎన్నాళ్ళు నడుస్తుంది మీకు అర్థమైపోద్ది. నేను చెప్తున్నా కదా, అయిపోయింది. ఈ రోజు నుంచి ఖాళీ స్క్రీన్లు ఉంటాయి. అంత అంత దరిద్రంగా ఉంది. నేను ఎందుకు చెప్తున్నా అంటే అన్న, మీరు మైథలాజికల్ ఎలిమెంట్స్ అంటే మన పురాణాలని బేస్ చేసుకొని మన దేవతల గురించి దేవుళ్ళ గురించి మీరు సినిమాలో వాడుకొని వాళ్ళని మనకు చూపిస్తున్నప్పుడు ఎంత బాగుండాలన్నా. అలాంటి సినిమాలన్నీ ఎంత హిట్ అయినాయి మీరు చెప్పండి నాకు. అలాంటిది ఈ సినిమాలో అమ్మవారిని పెట్టుకొని ఎంత వర్స్ట్గా చూపించారంటే, అమ్మవారిని చాలా హెల్ప్లెస్గా చూపించారు సినిమాలో. అంటే నాకు అర్థం కాదు, మనం అమ్మవార్ల చుట్టూ లేకపోతే దేవతల చుట్టూ తిరగాల సాయం చేయమని, రక్షించమని, కాపాడమని, లేకపోతే దేవుళ్ళు అమ్మవారు వచ్చి మనకి అడుక్కోవాలా, ఏం చేయాలి ఏం చేయాలి చెప్పు, సాయం చేయి సాయం చేయి అని చెప్పి. అది సినిమాలో పరిస్థితి మన అమ్మవారిది.